మాది మురార్పల్లి అండి. డబుల్ బెడ్రూమ్ వచ్చి గత ప్రభుత్వం ఇచ్చి పట్టా ఇచ్చి మాకు 14 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు అక్కడ ఎక్కడ ఎట్లాంటి వసతులు లేవు. కనీసం మా ఇంట్లోకి వెళ్దామన్నా కానీ రానియకుండా వెలగొడుతున్నారు. అక్కడ కరెంటు, జనరేటర్, వాటర్ ఏం సౌకర్యమే లేదు. అక్కడ వెళ్ళి చూద్దామన్నా కానీ రానియకుండా ఏదో రీజన్ చెప్పి ఇక్కడ ఏమన్నా సామాన్లు పోతే ఎవరు బాధ్యత అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు ఎలగొట్టడం జరుగుతుంది. మన రీసెంట్గా మేమే అందరము ఐకమత్యమై స్వచ్ఛ భారత్ అని వెళ్ళి అక్కడ క్లీన్ చేసుకున్నప్పుడు పాటుపడ్డ ఇల్లు లేక తయారయ్యింది. మళ్ళీ ఇట్లనే చూసుకొని మురవాల. మాకు అక్కడ ఏం వసతులు లేవు. ఉన్న ఇల్లు అది కాపాడుకోవాలని మేము ముందుకు వస్తున్నాము. మాకు ఎట్లాంటి వసతులు కల్పిస్తలేరు. కిటికీలు వలిగిపోయినాయి, అద్దాలు వలిగిపోయినాయి, గోడలు మొత్తం క్రాకెస్ అవుతున్నాయి, మొత్తం బూజు చెదలు పడుతున్నాయి. మళ్ళీ మాకు ఎప్పుడు పంపిస్తారు మా ఇండ్లలోకి? ఖాళీ పట్టా తీసుకొని చూసుకుంటాం మురవడమే తప్ప ఏదో ఏం లేదు. మేము గత ప్రభుత్వం అందరి దగ్గర పోవడం, చెప్పడము, లెటర్ ఇవ్వడమే జరుగుతుంది తప్ప పని అనేది ఫాస్ట్ అయితే లేదు. ఇప్పుడు మేము ఉండం రెంట్లో, మళ్ళీ ఇప్పుడు జనవరి వచ్చిందంటే మళ్ళీ కిరాయి పెరుగుతుంది, మళ్ళీ కిరాయి పెంచుతారు. ఇంత బాధ ఉంది మాకు. నేను లేబర్ పని చేస్తాను. ఇట్లా నాలాగా చాలా మంది 3000 మంది ఉన్నారు. గత ప్రభుత్వం అని ఇప్పుడు ముందుకు వచ్చి మాకు ఈ వసతులు కల్పించాలని మేము కోరుతున్నాం. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు అంతే, ఇంకేం చేయలేరు వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే కొంచెం మీరన్నా మాకు మా మీద దయ చూపించి మాకు ఇళ్ళలో పంపించాలని మేము కోరుతున్నాం. పథకాలు అంటే ఇప్పుడు వరకు నాకు ఏ పథకాలు రాలేదన్న, నాకు ఏ పథకాలు రాలేదు. జీరో బిల్ రాలేదు, మహాలక్ష్మి రాలేదు, కరెంట్ బిల్ ఏది రాలేదు. మార్పు ఇప్పుడే కదా పికప్ అవుతుంది మెల్లమెల్లగా, టైం పడుతుంది కదా. వాళ్ళని బి మనం అనొద్దు కదా, చేస్తున్నారు వాళ్ళు బి చేస్తున్నారు. ఇప్పుడు మేము బి కోరుకునేది ఏంటంటే మా పని బి జర జల్దిన చేసి మాకు పంపిస్తే సంతోషం పడుతుంది.
మాది వేములగట్టు విలేజ్ సార్. మల్లన్న సాగర్ కెనాల్లో మా ల్యాండ్ పోయింది. ఆ నష్టపరిహారం అనేది ఆ ఎంఆర్ఓ ఇతర వ్యక్తులకు ఇచ్చాడు అక్రమ సంపాదన కొరకై. నన్ను కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెమ్మంటే ఆర్డర్ తెచ్చి సబ్మిట్ చేసినా కూడా కలెక్టర్ గారు స్పందించట్లేదు. నష్టపరిహారం నాకు అందట్లేదు సార్. దాని విషయంలో సార్కు సమర్పించుకోవడానికి వచ్చాను. కేసీఆర్ పాలనలో విలేజ్లన్నీ తీసి కెనాల్ కట్టాడు సార్. దానివల్ల ఉపయోగం అనేది అంతగా లేదు, నష్టపోయాం సార్. భూమి వాడికి నష్టపరిహారమే చెందలేదు సార్. మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇస్తా అని ఇవి అవన్నీ చెప్పాడు, చెప్పినంత పని జరగలేదు సార్. నాకు ఇదివరకు కూడా ఎలాంటి డబల్ బెడ్రూమ్ కానీ భూమి నష్టపరిహారం కానీ నాకు అందలేదు సార్. వీళ్ళ పాలన ఇప్పుడు మంత్రులు మాత్రం ప్రజలకు అనుకూలంగా వస్తుండ్రు. ప్రజలకు ఎంతవరకు న్యాయం జరుగుతుందో తెలియట్లేదు కానీ ప్రజల అనుకూలంగా మాత్రం వీళ్ళు తిరుగుతుర్రు సార్. ఎలాంటి పథకాలు ఇప్పటి వరకు అందలే. బస్ మాత్రం ఫ్రీగా నడుస్తుంది సార్. ఓన్లీ బస్ మాత్రం జనాల చూడడానికి నడుస్తుంది సార్. మిగతా విషయాలు ఏమి.